నిన్న మూడో రోజు అసెంబ్లీ సమావేశాల్లో ఎక్సైజ్ పాలసీ మీద, ల్యాండ్ టైటిల్ యాక్ట్ వంటి సభలో ప్రవేశపెట్టారు. వాటిపై చర్చ జరిగింది. అనంతరం సభ ఈరోజు వాయిదా పడింది. నిన్న కేబినెట్ మీటింగ్లో చంద్రబాబు మంత్రులతో, అధికారులతో సమీక్ష చేశారు. కేంద్రం నుంచి రావాల్సిన నిధులపై, రావాల్సిన వాటిపై కూడా ఎప్పటికప్పుడు తనకు తెలియజేయాలని, ఏదన్నా తెలియ ఉంటే నాతో సంప్రదించాలంటూ చెప్పారు. అధికారులు కూడా చాలా అలర్ట్గా ఉంటూ రాష్ట్ర అభివృద్ధిపై దృష్టి పెట్టాలని, అలసత్వం వహిస్తే మాత్రం సహించేది లేదని ఆయన చెప్పి హెచ్చరించారు. మంత్రులకు కూడా ఎప్పటికప్పుడు క్షుణ్ణంగా అన్నీ తెలుసుకొని ప్రజలకు మనం జవాబుదారితనంతో పనిచేయాలంటూ ఆయన మంత్రులు కూడా హితబోధ చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాత్రం ఈ మంత్రిమండలికి హాజరవ్వలేదు. నాదెండ్ల మనోహర్ జనసేన తరఫున హాజరయ్యారు. ఆరోగ్య శాఖ మంత్రి బీజేపీ తరఫున ఆయన హాజరవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి తనయుడు లోకేష్ కూడా మంత్రివర్గ సమావేశంలో పాల్గొని ఆయన కూడా కొన్ని తన శాఖపై ఉన్న వాటిని ఆయన చర్చించడం జరిగింది. మంత్రి నారాయణ నిన్న టీడీఎస్ బాండ్ల కుంభకోణం బాగా జరిగిందని, గత ప్రభుత్వ హయాంలో తిరుపతి, విశాఖపట్నం, గుంటూరు, తణుకు ప్రాంతాలు, విజయవాడ వంటి ప్రాంతాల్లో వీటన్నిటిపై సమగ్ర విచారణ చేయిస్తున్నామని, అవసరమైతే అధికారులను కూడా శిక్షిస్తామంటూ ఆయన నిన్న విలేకరుల సమావేశంలో చెప్పారు. ఈరోజు బడ్జెట్పై అసెంబ్లీ సమావేశం నిర్వహిస్తున్నారు.